Hi,
welcome to Siri square మేము వచ్చేసాం.
all in one. ఇవాళ సండే కదా, ఏం చేద్దాం అనుకుంటున్నావు? నైట్ ప్లానింగ్స్ ఏంటి?
నైట్ కదా, ఆల్రెడీ లేట్ అయిపోయింది. సో ఇవాళ టైం సేవింగ్ రెసిపీ అంటే ఏం చేద్దాం, bagara rice semi gravy chicken fry.
Okay done. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, బగారాకు, చెక్క, లవంగం, మిగతా మన బిర్యానీ స్పైసెస్ మొత్తం తీసేసుకుందాం. దీంట్లో మస్ట్ అండ్ షుడ్గా మనకి షాజీరా కొంచెం ఎక్కువగా ఉండాలి. కంపల్సరీగా షాజీరా ఉంటేనే టేస్ట్ వస్తుంది. మనం బిర్యానీ గిన్నె పెట్టేసుకుందాం. ఆయిల్ వేద్దాము. ఆయిల్ కొంచెం నెయ్యి కూడా. ముందు మనకి బిర్యానీ స్పైసెస్ మొత్తం ఆయిల్లో వేసేసుకుందాము. ఒక్కొక్కటిగా అన్నీ కూడా బిర్యానీ స్పైసెస్ అన్నీ. ఆయిల్ కూడా ఎక్కువ హీట్గా ఉండొద్దు,
మాడిపోతుంది కదా.
అవును, అందుకని మొత్తం అన్నీ వేసేసుకున్నాక కొంచెం లైట్గా వేగనిద్దాము. చూసారా మాటలకారా, నైంటీ ఇయర్స్. పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి కాసేపు వేగనిద్దాము. గోల్డెన్ రెడ్ షేడ్ వచ్చిందాక ఉంచుకుందాము. ఉల్లిపాయ కొంచెం ఎక్కువగానే వేగాలి. దీంట్లో మనం ఎలాంటి కొత్తిమీర కానీ పుదీనా కానీ, అంటే మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కానీ వాళ్ళు చాలా సింపుల్గా చే చేసేద్దాం అనుకుంటున్నాం కాబట్టి కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏమి కూడా వేయట్లేదు. సో కొంచెం అట్లా గోల్డెన్ రెడ్ షేడ్లోకి వచ్చిందాక వేపేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము ఇవాళ కేజీ బియ్యంతో చేస్తున్నాము. సో అందుకని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే తీసుకున్నాము. Chicken KG.
Yes,
next మనం వచ్చేసి కస్తూరి మెతి తీసుకున్నాము. అది కొంచెం ముందుగా వేస్తే మాడిపోతుంది. సో అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాతే దాన్ని కూడా వేసుకున్నాం, ఫ్లేవర్ బాగుంటుంది.
ఓకే,
దాన్ని కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు బియ్యం తీసుకొచ్చేసి మనం, అంటే చాలా ముందు వాటర్ పోసి వాటర్ కాగిన తర్వాత వేస్తారు, కానీ మనం ముందు మనం ఏదైతే నానబెట్టుకున్న ఉంచుకున్న బియ్యాన్ని ముందుగా ఫ్రై చేసుకుందాం.
నానబెట్టుంచు.
మనం ఏదైతే ఇప్పుడు అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆయిల్లో, అదే ఆయిల్లో రైస్ రైస్ కూడా వేసేద్దాము.
అట్లానే మనం పక్కన స్టవ్ మీద వచ్చేసి మనం దీనికి కావాల్సిన వాటర్ మొత్తం కూడా బాయిల్ చేసుకుందాం. అంటే మేము ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు తీసుకున్నాము. అంటే మీ దగ్గర ఉన్న రైస్ని బట్టి వాటర్ తీసుకోండి. మాకు ఒకటికి ఒకటిన్నర సరిపోతుంది. సో ఆ వాటర్ని హీట్ చేసుకుందాము. హీట్ చేసుకొని పోసుకోవటం మూలకాన రైస్ అనేది సప్పపడిపోకుండా త్వరగా ఉడుకుతుంది. సాల్ట్ కొంచెం వేసి టేస్ట్ చూసుకుందాము సరిపోయిందో లేదో. సో గరం మసాలా కూడా మనం ఆల్రెడీ ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా అది మనం బయట నుంచి తాము. గరం మసాలా వేసేసి మూత పెట్టేసి క్లోజ్ చేద్దాం. ఇప్పుడు చికెన్కి కావాల్సిన ప్రాసెస్ చూసుకుందాం. ఈలోపు టైం సేవింగ్, మనం ముందే చెప్పాంగా టైం సేవింగ్ అని, అందుకని టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఈ మూడు వేసేసి మిక్సీ పట్టేసుకుందాం.
ఎందుకు రెండు ఈక్వల్గా రెండు సిమ్మి అయిపోతానా? ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు పొయ్యి మీద అదిగోండి కేజీ చికెన్. ఇప్పుడు పొయ్యి మీద మనం బండి పెట్టేసుకుందాము. ఇదేంటి ఫ్రై అన్నారు ఏంటో మొత్తం మళ్ళీ టమాటాలు వేసారనుకుంటున్నారా? ముక్కకు పడుతుంది మొత్తం అంతా. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రై చే మనం మిక్సీ పట్టుకున్న అల్ల టమాటా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకొని ఆయిల్లో వేగనిద్దాం. ఇవి ఎంత ఆయిల్లో వేగితేనే టేస్ట్ అంత ఇదిగా ఉంటుంది. ఆయిల్లో వేగకపోతే అంత పచ్చివాసన వస్తుంది. సో సాల్ట్ సాల్ట్ కాదు సారీ కల్లు పసుపు. చూసారా మాటలు కూడా అదిగోండి చూడండి ఆయిల్ పై పైకి తేలుతుంది కదా. సో అట్లా పై ఆయిల్ తేలినాక చికెన్ వేసేసుకుందాము. ముందుగానే కారం కూడా కొంచెం వేసుకుంటేనే మనకి ముక్కలకు పడుతుంది. మళ్ళీ చూసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కారం కలుపుదాము, ఎక్కువ వేయద్దు, కొంచెమే కారం వేద్దాము, ఎందుకంటే అది ముక్కలకు పడుతుంది అనేసి. మూత పెట్టేసి కాసేపు ఉడకనిద్దాము. వాటర్ అంతా వచ్చేస్తుంది. వాటర్ ఏం వేయము అసలు దీంట్లో, మనం ఆల్రెడీ ముందుగానే చికెన్ అంతా వాటరు ట్రైన్ చేసిన తర్వాతే ఉంచుకున్నాం మనం. సో ఇప్పుడు చికెన్లో వాటర్ వచ్చేస్తుంది. పక్కన ఏంటంటే మనం బిర్యానీ వాటర్ ఎంత ఉందో చూసుకొని దానిపైన మనం వాటర్ పోసుకొని దమ్ దమ్లాగా పెట్టుకుందాము. మధ్య మధ్యలో చికెన్ కలుపుకుంటూ బిర్యానీ చూసుకుంటూ ఉంటే రెండు అయిపోతుంది.
బగారా రైస్
సారీ బగారా రైస్ బిర్యానీ బిర్యానీ అనేసి అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
చూసారుగా వాటర్ ఎలా వచ్చినాయో. సో ఆ వాటర్ అంతా ఇంకిపోయిన మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు బగారా రైస్ అయిపోయిందేమో చూసుకుందాం. చూసారా మేము పోసుకున్న వాటర్ కన్సిస్టెన్సీ ఎట్లా వచ్చిందో. మేము ఇది బాస్మతి రైస్తో కాదు, మా ఇంట్లో ఉన్న రైస్తోనే చేసుకున్నాము. ఈ కన్సిస్టెన్సీలో మనకి గరం మసాలా కూడా వేసేసి ఫ్రై చేసుకుందాం. మళ్ళీ ఇక్కడ ఎక్కడ కూడా మనం వాటర్ యూజ్ చేయట్లేదు. ఒకసారి మళ్ళీ తిప్పుకొని చూసారుగా, మనకి అంతా వాటర్ అంతా ఇంకిపోతున్నాయి. ఆయిల్ పైకి వచ్చిన దాకా ఉంచుకున్నాక ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి, ఇది కంపల్సరీ ఉండాలి ఎండు కొబ్బరి పొడి. మీకు కాకపోతే ముందు చూపించలేదు. ఎండు కొబ్బరి పొడి జల్లుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఆల్మోస్ట్ డన్ అండి, అయిపోవచ్చింది. చూసారుగా, ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో. కొబ్బరి పొడి ఏంటంటే మనకి కావాల్సినట్టు కొంచెం మళ్ళీ ఎక్కువ వేస్తే తీపి వచ్చేస్తుంది. సో ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఫైనల్ సర్వింగ్లోకి వచ్చేసాం.
సర్వింగ్.
మేము చేసామని ఆ గిన్నెలు ఈ గిన్నెల్లోకి వేసి అంట్లు ఎక్కువ చేసుకోకండి.
తర్వాత తోమలేక ఇదైపోవాలి మనం.
మేమేదో వీడియో కోసం అని తిప్పలు పడి పెట్టాము, కానీ మీకేదో మీరు డైరెక్ట్గా ప్లేట్లో పెట్టేసుకోండిలే. చూసారుగా ఎలా ఉందో, చాలా టైం సేవింగ్ అయ్యే మనకి వంట ఇది. సో ఒక్కసారి ట్రై చేసి మీరే చెప్పండి, ట్రై చేసి కామెంట్ చేయండి. బాయ్.
బాయ్.